హాయ్ ఫ్రెండ్స్, కోడిగుడ్లు పచ్చిమిరపకాయలు కలిపి ఫ్రై ఎలాగ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేయాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు వేయాలి కట్ చేసుకొని. ఇంకా అలాగే ఆనియన్స్ నేను కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఆ తిరువాతలో వేయాలి. ఆనియన్స్ వేయాలి. అంత గెంటెతో కలపాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేయాలి. తర్వాత కొద్దిగా పసుపు వేయాలి. ఒక స్పూన్ పసుపు. కలపాలి, అంత గంటెతో కలపాలి.
ఒక నిమిషం మూత పెట్టి తీసిన తర్వాత అలాగున ఆనియన్స్ అంతా మగ్గింది. తర్వాత ఎర్రగైంది. ఇప్పుడు అలాగా తిప్పాలి గెంటెతో, అడుగంటకుండా చూసుకోవాలి. పచ్చిమిరపకాయలు కోడిగుడ్డు కలిపి ఫ్రై. ఇందులో వట్టి కారం వేయకూడదు. నేను పచ్చిమిరపకాయలు మిక్స్ ఆడిచ్చి పెట్టుకున్న అందులో వేయాలి తగినంత. అంత తిప్పాలి గెంటెతో. ఇందులో వాటర్ వేయకూడదు, ఫ్రై కాబట్టి. వట్టి కారం కూడా వేయకూడదు. ఒక నిమిషం మూత పెడదాము. మూత తీద్దాము. ఇప్పుడు అలాగున్న పచ్చిమిరపకాయలు కూడా ఆయిల్లో మగ్గినాయి బాగా. మనం పచ్చిమిరపకాయలు మిక్స్ ఆడిచి పెట్టుకున్నాం కదా, ఆయిల్లో మగ్గింది. ఇప్పుడు మనము ఎగ్గు అందులోకి వేయాలి. కోడిగుడ్డు అడుగంటకుండా అలాగ తిప్పి మనం చూసుకోవాలి అడుగంటకుండా. ఇప్పుడు ఎగ్గుని రెండు రెండు ఒక్కలుగా చేసి అందులో వేయాలి. ఒక ఆరు గుడ్లు వేస్తున్నా నేను.
అలాగున కోడిగుడ్లు వేయాలి. అంతే ఫ్రెండ్స్, మనం అడుగంటకుండా తిప్పాలి గంటెతో. ఇలాగ చేస్తే చాలా బాగుంటుంది. మనము ఎగ్గు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలాగ చేయండి. పచ్చిమిరపకాయలు కోడిగుడ్లు కలిపి ఇలాగ ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగున ఫ్రై అయింది. అది అడుగంటకుండా తిప్పుకుంటుండాలి, గంటెతో కలపాలి. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్ కోడిగుడ్లు ఫ్రై. చపాతీలో కానీ అన్నంలో కానీ బాగుంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేయాలి. అలాగే చివరిగా కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేయాలి. కొబ్బరి పొడి వేసి తిప్పాలి. అంతే, కోడిగుడ్ల ఫ్రై రెడీ అయినట్లే. ఇది వేసి తిప్పితే చాలు. ఇందులో మసాలాలు వేయకూడదు.
అంతే ఫ్రెండ్స్, కోడిగుడ్ల ఫ్రై రెడీ అయింది.